హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటి అంటే, నేను లాస్ట్ టూ వీడియోస్లో యూట్యూబ్ గురించి చెప్పాను కదా. లాస్ట్ వీడియోలో మానిటైజేషన్ ఎప్పుడు అయ్యింది, ఎలా అయ్యింది అనేది చెప్పాను కదా. ఇంకా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేను ఏమేం చేశాను, కొన్ని మిస్టేక్ చేశాను, చేసినప్పుడు కొంచెం భయపడ్డాను అనమాట. దానికి నేను ఎవరి సపోర్ట్ తీసుకొని మళ్ళీ గోత్రూ అయ్యాను అని చెప్పేది ఈ వీడియోలో చెప్తాను. మీలో ఏమైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. నా కోసం చేయండి లైక్. మీరు చేసే ఈ లైక్ వల్ల యూట్యూబ్ మన రికమెండేషన్స్ని పెంచి ఎక్కువ మందికి చూపించిద్ది అనమాట. ఇంకా నాది మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మనము యాడ్స్ ఆన్ చేసుకోవాలన్నమాట. అంటే అప్పుడు దాకా మనకి మనీ అనేది ఏమీ రాదు కదా. ఆ మానిటైజేషన్ అవ్వక ముందు దాకా ఏమీ రాదు మనకు మనీ. ఈ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే యాడ్స్ ఆన్ చేసుకోవాలన్నమాట మనము. అట్లా ఆన్ చేసుకోవటం వల్ల ఏంటంటే యూట్యూబ్ మన వీడియోస్ మీద యాడ్స్ వేస్తూ ఉండిద్ది. యాడ్స్ వేస్తూ ఉంటే మనకి ఆ యాడ్స్ వల్ల మనీ వచ్చిద్ది అనమాట. మనీ మనకి డాలర్ రూపంలో వచ్చిద్ది అనమాట. ఇంకా అట్లాగా నేను ఫస్ట్ ఏంటంటే యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకొని తర్వాత యాడ్స్ ఆన్ చేసుకున్నాను అనమాట. ఆన్ చేసుకుంటే నాకు అట్లా ఆన్ చేసుకున్నాక టెన్షన్ అనమాట. అంటే అసలు యాడ్స్ వస్తున్నాయా రావట్లేదా, మన వీడియోస్ని మనమే చూసుకోకూడదు అనమాట. సో అందుకని చెప్పి యాడ్స్ వస్తున్నాయా రావట్లేదా అని చెప్పి అది డౌట్ వచ్చి మామూలుగా అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను అనమాట. ఇట్లా నేను యాడ్స్ ఆన్ చేసుకున్నాను, అసలు యాడ్స్ వస్తున్నాయా రావట్లేదా చూసి చెప్పండి అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా ఫోన్ చేసి చెప్పారు వస్తున్నాయి యాడ్స్, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో యాడ్ వస్తుంది అని అని చెప్పి చెప్పారనమాట. మనకేంటంటే ఫస్ట్లో ఆ మినీ మానిటైజేషన్ అవ్వక ముందు మన వాటి మీద యాడ్స్ వచ్చేవి. యాడ్స్ రావటం వల్ల ఆ వచ్చిన మనీ మొత్తం యూట్యూబ్ తీసుకునేది అనమాట. తీసుకునేది మనకి మినీ మానిటైజేషన్ అంటే three thousand watch hours five hundred subscribe అయిన తర్వాత, అంటే మినీ మానిటైజేషన్ అయిన తర్వాత మన వాటి మీద యాడ్స్ వేయదనమాట యూట్యూబ్. ఎందుకు అంటే అట్లా యాడ్స్ వేస్తే మనకు మనీ ఇవ్వాలి కదా, మన మానిటైజేషన్ అయ్యింది కదా. అందుకని చెప్పి ఆ కొంచెం మినీ మానిటైజేషన్ నుంచి మానిటైజేషన్ మధ్యలో మన వాటి మీద యాడ్స్ ఏమి వేయదనమాట. ఇంక ఇప్పుడు ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి మన దాంట్లో మన వీడియోస్ మీద యాడ్స్ వేస్తూ ఉంది, ప్లే చేస్తూ ఉంది. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే షార్ట్స్, మనం షార్ట్స్ పెడతాం కదా, షార్ట్స్ కూడా మనీ యాడ్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే కొంచెమే లాంగ్ వీడియోస్కి యాడ్ అయినంత మనీ షార్ట్స్కి యాడ్ అవుతుంది అనమాట. షార్ట్స్కి కొంచెమే యాడ్ అవుతూ ఉంటాయి, థౌజండ్ వ్యూస్ కిందనే యాడ్ అవుతూ ఉండిద్ది అనమాట. ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టుకున్న దాన్ని బట్టి మనకి ఆ వచ్చిన వాచ్ అవర్స్, వాచ్ టైంని బట్టి, మనకి ప్లే అయిన యాడ్స్ని బట్టి మనకు మనీ వస్తూ ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనకి ఒక వన్ రూపీ అట్లాగా మనకి యాడ్స్ వాళ్ళు ఇచ్చారనుకోండి, దాంట్లో ఫిఫ్టీ ఫైవ్ రూపీ మనకి మనకి ఇస్తారు, ఫార్టీ ఫైవ్ పీ ఏమో యూట్యూబ్ తీసుకునిద్ది అనమాట. అట్లాగా అట్లా తీసుకునిద్ది. ఇంకా నా దాని మీద యాడ్స్ అవి ప్లే అవుతూ ఉన్నాయి. అవుతా ఉన్నాక తర్వాత మనము Tax Information Fill చేసుకోవాలన్నమాట. Tax Information Fill చేసుకుని నేను అది కూడా యూట్యూబ్లోనే చూసి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అవి జాగ్రత్తగా ఫిల్ చేయాలన్నమాట. ఏదైనా తప్పులు అట్లా ఉన్నా మనకి ఇదయ్యిద్దని చెప్పి Tax Information Fill చేసుకోవాలి. ఫిల్ చేసేటప్పుడు నేనేం చేశానంటే ఒక తప్పు, నేమ్ దగ్గర ఏంటంటే నాది ఆటోమేటిక్గా అది ఓపెన్ చేయంగానే నాది chaithra charan vlogs అని వచ్చిందనమాట. ఇంకా అదే నేమ్ ఉంచాలి కావాలని చెప్పి నేనేం చేశాను, అదే ఉంచేసి ఇంకా డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేశాను అనమాట. సబ్మిట్ చేస్తే చేసిన ఒక ఫోర్ అవర్స్కు అట్లా నాకు మెయిల్ మెయిల్ వచ్చిందనమాట. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది అని చెప్పి వచ్చేసింది అనమాట. వచ్చేసిన భలే హ్యాపీగా అనిపించింది, ఓహో ఇది కూడా సక్సెస్ అయ్యిందని చెప్పి హ్యాపీగా అనిపించింది అనమాట. అనిపించిన తర్వాత నేను కొన్ని రోజులు ఆగిన తర్వాత ఏదో వీడియోస్ చూస్తూ ఉన్నాను. అంటే నేను చెప్పాను కదా మాధురి టెక్ ఛానల్ అని చెప్పి, తన వీడియోస్ చూస్తూ ఉంటే తన దాంట్లో ఏం చెప్పిందంటే, మనము అక్కడ మన నేమ్ దగ్గర ఇప్పుడు మనము అవి ఫిల్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఒక కార్డ్ ఇస్తాం, గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఇస్తామన్నమాట. ఐడి ప్రూఫ్ మీద మనది ఏ నేమ్ అయితే ఉందో ఆ నేమే ఉండాలి అని చెప్పి చెప్పిందనమాట. అది చూసినా నేను మళ్ళీ వాటిలోకి వెళ్ళి చూస్తే దాంట్లో నాది chaithra charan vlogs అని ఉందన్నమాట. Chaithra Charan vlogs ఉంటే నాకు నేను అక్కడ అప్లోడ్ చేసిన ఐడి ప్రూఫ్ ఏంటంటే పాన్ కార్డ్ అప్లై చేశాను. ఫస్ట్ ట్యాక్సీ ఫిల్ చేసేటప్పుడు పాన్ కార్డ్ అప్లై చేసి అక్కడ నేమ్ chaithra charan vlogs అని ఉంది కదా, ఇంకా అది మార్చుకోవాలి కదా అని చెప్పి నేను అక్కడ ఏంటంటే మనకి ఎడిట్ సింబల్ కూడా ఉండిద్ది అనమాట. Tax Information Fill చేసేటప్పుడు ఎడిట్ సింబల్ కూడా ఉండిద్ది అనమాట. ఆ ఎడిట్ సింబల్లోకి వెళ్ళి మళ్ళీ నా నేమ్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఐడి దాని మీద ఏముందో ఆ నేమ్ పెట్టాను. పెట్టినాక మళ్ళీ సబ్మిట్ చేస్తే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ డిక్లైన్డ్ అని వచ్చింది. డిక్లైన్డ్ అని వస్తే నాకు అసలు భలే టెన్షన్ వేసింది అనమాట. ఏంటి డిక్లైన్డ్ అని వచ్చింది అని చెప్పి టెన్షన్ వచ్చేసి అసలు ఏం చేయాలో అర్థం కాలే. ఒకటి రెండు సార్లు మళ్ళీ పాన్ కార్డ్ అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేస్తే మళ్ళీ డిక్లైన్డ్ అని వచ్చింది. డిక్లైన్ వస్తే ఇంక అసలు నాకైతే నిద్ర పట్టలేదు ఆ రోజు. లిటరల్గా అసలు ఎంత భయం వేసిందో, అమ్మో ఏమైంది అని చెప్పి అన్న అనుకున్నాక నేను మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మాయికి మెసేజ్ పెట్టాను అనమాట. ఇట్లా నాది డిక్లైన్డ్ అని వచ్చిందని, ఇట్లా మార్చాను నేము, ఇంతకుముందు chaithra charan vlogs అని ఉంది, ఇప్పుడు ఐడి కార్డ్ మీద నేమ్ పెట్టాలి కదా అదే పెట్టాను, పెట్టి సబ్మిట్ చేస్తే ఇట్లా డిక్లైన్డ్ అని వచ్చిందండి అంటే ఆమె ఆమె ఏమందంటే, అంటే మీరు మార్చారు కాబట్టి మళ్ళీ ఫామ్ ఫిల్ చేయాలి, సబ్మిట్ చేయాలి అని చెప్పి అందనమాట ట్యాక్స్ ఇన్ఫర్మేషను. ఇంకా మళ్ళీ నేను ఈసారి తను ఏం చెప్పిందంటే పాన్ కార్డులు కూడా ఒక్కొక్కసారి యాక్సెప్ట్ చేయట్లేదు, మీ దగ్గర పాస్పోర్ట్ అయ్యి ఉంటే అవి ఎంటర్ చేయండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసేటప్పుడు నేను నా కరెక్ట్ ఐడి కార్డులు ఇప్పుడు పాన్ పాస్పోర్ట్ ఉంది కదా, పాస్పోర్ట్లో ఏ నేమ్ అయితే ఉందంటే మనకి స్మాల్ లెటర్స్ క్యాపిటల్ లెటర్స్ కూడా మనకి డిఫరెన్స్ రాకూడదు అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా అదే నెంబర్ ఇవ్వాలి, ఇంకా సేమ్ అదే పేరు ఇవ్వాలి. అదే ఇచ్చేసి ఇంకా Tax Information Fill చేశాను. ఈసారి మళ్ళీ సక్సెస్ఫుల్గా వచ్చిందని వచ్చింది. అసలు ఎంత హ్యాపీనెస్ అయ్యి వచ్చిందనమాట. అట్లా అంటే ఒక్కసారి ఫస్ట్ సక్సెస్ అని వచ్చింది, తర్వాత నేను నేమ్ చేంజ్ చేయడం వల్ల మళ్ళీ డిక్లైన్ అని వచ్చింది. అట్లా వచ్చినప్పుడు ఎంత బాధ, ఎంత భయం వేసింది, బాధ కాదు భయం వేసింది అనమాట. ఏంది ఎట్లా ఎట్లా అని. ఇంక మళ్ళీ తర్వాత సక్సెస్ఫుల్ అని వచ్చింది. నేను తనకైతే మెసేజ్ పెట్టాను అనమాట, thanks అండి, మీ మీ గైడెన్స్ వల్లే నేను ఇట్లా సక్సెస్ఫుల్గా చేయగలిగాను, మీరు అడిగిన ప్రతిసారి నాకు ఆన్సర్ ఇస్తారు, అడిగిన క్వశ్చన్ ప్రతిసారి ఆన్సర్ ఇస్తారు, thank you అని చెప్పి తనకి thanks చెప్పాను. ఇంకా Tax Information Fill అయిపోయింది. ఇంకా మనం వీడియోస్ పెడతా ఉంటే మన వీడియోలో దాంట్లో వైటీ స్టూడియోలో మనకి మనీ డాలర్స్లో యాడ్ అవుతూ ఉండిద్ది అనమాట. అంటే లాంగ్ వీడియోకి ఇన్ ఇన్ని డాలర్లు అంటే ఏ వీడియోకి ఆ వీడియోకి మనకి డాలర్స్ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మన ఆ వైటీ స్టూడియో యాప్లో ఒక టెన్ డాలర్స్ దాటిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉండిద్ది అనమాట. ఆ టెన్ డాలర్స్ దాటిన తర్వాత ఏంటి, మనము ఐడి వెరిఫికేషన్ చేసుకోవాలి, తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవాలి, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్, అట్లాగా ఉండిద్ది అనమాట. నాకు టెన్ డాలర్స్ కూడా దాటిపోయినాయి. దాటిపోయినాక ఐడి వెరిఫికేషన్ చేశాను. ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా అది కూడా ఒక్కొక్కసారి చాలామందికి ఈ అవ్వట్లేదంట, సక్సెస్ సక్సెస్ అవ్వట్లేదని అన్నారనమాట. ఇంకా అది కూడా జాగ్రత్తగా ఐడి వెరిఫికేషన్ కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా పిన్ పిన్ వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. ఆ పిన్ వెరిఫికేషన్ చేసుకున్నాక మళ్ళీ మీతో వీడియో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు దాకా నా youtube జర్నీ అయితే ఇదనమాట. ఇక్కడ నుంచి కూడా ఇంకా ఆపకుండా, ఇక్కడ దాకా తీసుకొచ్చాను కాబట్టి ఇంకా ఆపకుండా వీడియోస్ పోస్ట్ చేస్తానే ఉంటాను. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ కావాలి. మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. మీ వల్లే ఇక్కడ దాకా వచ్చాను. ఈ youtube జర్నీ అనేది ఇక్కడ నుంచి కంటిన్యూగా సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.